దీప తల్లి కాబోతోందని తెలిసి జ్యోత్స్న చేసిన పనిని సాక్ష్యాధారాలతో నిరూపించిన కార్తీక్, జ్యోత్స్న చెంప పగలగొట్టిన సుమిత్ర. ఇంతకు ఏం జరిగింది? కార్తీక్ సాక్ష్యాధారాలతో నిరూపించటమేంటి? జ్యోత్స్న ఏం చేసింది? దీప తల్లి కాబోతోందని తెలిసి జ్యోత్స్న ఎందుకు ఆ పనిచేసింది? సుమిత్ర జ్యోత్స్న చెంప పగలగొట్టింది సరే, అంటే సుమిత్ర దీప మీద ప్రేమతో చెంప పగలగొట్టిందా, లేక జ్యోత్స్న నిస్వరూపం తెలిసి చెంప పగలగొట్టిందా? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద ఇక బావా అంటూ పిలవడం మొదలుపెట్టేసింది మన దీప కార్తీక్ని. ఇక కార్తీక్ కూడా ఆ పిలుపుని చాలా బాగా ఆస్వాదిస్తున్నాడు. ఇంట్లో అందరి ముందు బావా అని పిలవడంతో మేనత్త కూతురు మాత్రమే బావా అని పిలవాలా, భార్య భర్తని బావా అని పిలవకూడదా అంటూ కవర్ చేసేశాడు. బ్రతికించారు కార్తీక్ బాబు, లేకపోతే ఇప్పుడు అత్తయ్య వాళ్ళకి ఏం సమాధానం చెప్పాల్సి వచ్చేదో అంటూ ఉంటే ఎప్పటికైనా తెలియాల్సిందే దీప, ఇంకా ఒకవేళ వాళ్ళు నమ్మకపోతే నిజమే చెప్పేద్దాం అనుకున్నాను అంటే అలాంటి పని మాత్రం చేయకండి కార్తీక్ బాబు అంటుంది. ఎందుకు చేయొద్దు, అయినా నువ్వు మళ్ళీ కార్తీక్ బాబు అంటావేంటి అంటే బావా అని పిలవడం అలవాటైపోతే రేపు అక్కడ ఇంట్లో పిలిచాననుకోండి జ్యోత్స్న వాళ్ళు అంటుంది. ఎవరికి భయపడాల్సిన పని లేదు, నీ మొగుడిని నువ్వు నీకిష్టం వచ్చినట్టు పిలుచుకోవచ్చు అని చెప్పని అంటాడు. ఇక ఇద్దరూ కలిసి జ్యోత్స్న వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత జ్యోత్స్న అయితే ఎలా అయినా సరే దీపని ఇంకా చెడ్డదాన్ని చెయ్యాలి, ఆల్రెడీ సుమిత్ర దృష్టిలో దీప చెడ్డదిగా ఉంది కాబట్టి ఇంకా చెడ్డదాన్ని చెయ్యాలి అనుకుంటుంది. అలా అనుకున్నటువంటి జ్యోత్స్న ఇక దీపతోటి ఆ పని ఈ పని చేయించటమే కాకుండా తన వస్తువు కనిపించట్లేదని చెప్పి ఇక మొదలు పెడుతుంది. పెట్టేసరికి పారిజాతంతో కార్తీక్ అంటాడు, ఆ వస్తువు ఎవరు తీసుకెళ్లి దీప పనిచేస్తున్న దగ్గర పెట్టారో చక్కగా వాళ్లే తీసుకొచ్చి గదిలో పెట్టి చ మా వస్తువు మాకు దొరికింది అని చెప్పి చెప్పండి, లేదనుకో నిన్న నేను తీసిన వీడియో గురించి నీ మనవరాలు ఆల్రెడీ నీకు చెప్పే ఉంటుందిగా, ఆ వీడియో తీసుకెళ్లి తాత ముందు పెడతాను. ఇప్పుడు దీప ఎలాగూ చెడ్డదైంది కాబట్టి ఇంకా చెడ్డదాన్ని చేద్దామని చెప్పేసేసి మీరు వేసిన ప్లాన్ని మీరే సైలెంట్గా మాఫీ చేసేయండి అంటాడు. వీడేంటి ఇలా తగులుకున్నాడు అని చెప్పి జ్యోత్స్న వస్తువు దొరికింది అని చెప్పని అంటుంది. ఎక్కడుంది గ్రాని అనగానే అది నా గదిలో వదిలేసావు సరేనా, ఇదిగో తీసుకొచ్చాను అని చెప్పి పారిజాతం తెచ్చిస్తుంది. ఇక అప్పటికే సుమిత్రకి చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. దీపే ఇది చేసి ఉంటుంది అని చెప్పేసి సుమిత్ర నమ్మేస్తుంది కూడా. దాంతో ఇక చాలా కోపంగా ఉంటుంది. ఈలోపు వస్తువు దొరికేసరికి సరి సర్లే కానివ్వండి అందరూ అని చెప్పేసి ఇక సుమిత్ర అయితే లోపలికి తీసుకెళ్లిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ సుమిత్రకి కాలు కూడా దెబ్బ తగులు ఉండడంతో లోపలికి వెళ్తూ వెళ్తూ పడిపోబోతుంటే దీప పట్టుకుంటుంది. వదులు అంటుంది. పడిపోతారమ్మా, నా మీద కోపంతో ఉంటే ఉన్నారు, నేను ఒక పని మనిషిని, అంతవరకే చూడండి, దీపగా నన్ను చూడకండి. ఒక పని మనిషి వాళ్ళ యజమానురాలికి జరిగినటువంటి దెబ్బ గురించి ఆమెను పట్టుకుని సేవ చేస్తుంది అనుకోండి, అంతే అని చెప్పి అంటూ సుమిత్రని జాగ్రత్తగా తీసుకెళ్లి లోపల పడుకోబెడుతుంది. నువ్వెందుకు వచ్చావు, నేనొచ్చి తీసుకొచ్చుకునేదానిగా అనగానే ఎప్పుడు పడిపోయిన తర్వాత అంటుంది దీప. ఏంటి నోరు లెగుస్తుంది అంటుంది ఇక జ్యోత్స్న. ఈలోపు కార్తీక్ దీప అని చెప్పి పిలిచేసరికి వస్తున్నా బావా అంటూ గబగబా వెళ్తుంది. మమ్మీ, దీప బావని బావా అని పిలిచింది కదూ అనగానే అవును నాకు కూడా వినిపించింది. పోన్లే దాని మొగుడు దానిష్టం, ఎలా పిలుచుకుంటే నీకెందుకు అనగానే మమ్మీ అన్ని హక్కులు తనే తీసుకోవాలనుకుంటుందా ఏంటి? బావా అని పిలిచే హక్కు నాకు మాత్రమే ఉంది, తనెలా పిలుస్తుంది, నేను ఒప్పుకోను అనగానే ఇప్పుడు ఈ విషయం గురించి గొడవెందుకు జ్యోత్స్న అంటుంది సుమిత్ర. గొడవ కాదు మమ్మీ, అసలు తనెందుకు పిలుస్తుంది, నేను ఊరుకోను, అసలు బావెలా పిలవనిచ్చాడు, నేను వెళ్ళి తేల్చుకుంటాను అంటూ గబగబా వెళ్తుంది. ఏ దీప ఏమని పిలిచావు ఇప్పుడు నువ్వు అనగానే బావా అని పిలిచాను అంటుంది. కార్తీక్ ఏమో అవును బావా అని పిలిచింది, అయితే ఏంటిప్పుడు అని అంటాడు. ఏంటి బావా ఏంటి, ఒక్కొక్క హక్కు ఒక్కొక్క హక్కు ఆవిడికిచ్చేస్తున్నావు, నిన్నేమో చిన్నప్పటి నా బొమ్మలన్నీ తీసుకుపోయారు, ఈ రోజేమో ఉదయం నాతో పాటు ఆవిడ కేక్ కోసేలా చేశావు, ఇప్పుడు బావా అని పిలిపించుకుంటున్నావు, ఏంటి అసలు నాకు అర్థం కావట్లేదు, ఒక్కో రోజు ఒక్కోలా చేస్తున్నారు, అయినా నిన్ను బావా అని పిలవడానికి తనకు అర్హత ఎక్కడిది, నిన్ను బావా అని పిలిచే హక్కు కేవలం నాకు మాత్రమే ఉంది అంటుంది. నీకెక్కడి నుంచి తెచ్చింది అంటాడు కార్తీక్. అదేంటి బావా, నేను నీ మేన మేనమామ కూతుర్ని, మీ అత్తకి కూతుర్ని అని చెప్పని అంటే అత్త కూతురు అదుగో దీప, దీప కూడా నా అత్త కూతురే, దీప కూడా నా మామ కూతురే, అందుకే నన్ను బావా అని పిలుస్తుంది. దాంట్లో నువ్వు అంత ఇదైపోవాల్సిన అవసరం ఏం లేదు, ఏదో హక్కు కోల్పోయాను అనాల్సిన అవసరం లేదు, అర్థమైందా? చాలా జాగ్రత్తగా మాట్లాడడం నేర్చుకో జ్యోత్స్న, లేకపోతే ఇబ్బంది పడిపోతావు అని చెప్పని అంటాడు. ఏంటి బావా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అంటే బావా అనే పిలుచుద్ది, నీకేంటి ప్రాబ్లం అనగానే అలా పిలవాల్సింది నేను మాత్రమే అంటే నా ఇష్టం, పిలిపించుకునేవాడిని నాకు లేని బాధ నీకేంటి? చూడు ఇప్పుడు కేవలం కేక్ వీడియో మాత్రమే బయటకు వచ్చింది, తర్వాత తర్వాత ఇంకెన్నో బయటకు వచ్చే అవకాశాలున్నాయి, అవన్నీ ఇప్పుడే బయట పెట్టే పరిస్థితులు తెచ్చుకోకు, సైలెంట్గా ఉండు సరేనా అంటాడు కార్తీక్. జ్యోత్స్నకి ఏం మాట్లాడాలో అర్థం కాదు. ఇక ఆ రోజు రాత్రి దీపా కార్తీక్ ఇద్దరికీ కూడా పని ఎక్కువగా ఉండటంతో లేట్ అయిపోతుంది. ఇంతలో దశరథ్ వచ్చి, కార్తీక్ ఇప్పటికే చాలా లేట్ అయింది, మిగతా వర్క్ రేపు చూసుకుందాం, మీరు వెళ్ళండి అని చెప్పనంటే, డాడ్ నాకు కొంచెం బయటకెళ్లే పనుంది, డ్రైవర్ కావాలి అనగానే, జ్యోత్స్న డ్రైవ్ your self, నీకు రాదా ఏంటి, వాళ్ళ ఇంటికి వెళ్ళొద్దా అని అంటూ అసలే వర్షం పడేలా ఉంది అని చెప్పని అంటాడు.
సరే డాడ్ అని వెళ్ళండి అంటుంది. ఇక కార్తీక్ దీప ఇద్దరు సైకిల్ మీద బయలుదేరతారు. కొంచెం దూరం వెళ్లేసరికి వాన మొదలైపోతుంది. బావా, ఈ వర్షంలో మనం తడిచిపోతామేమో అంటుంది దీప. అవును మరదలా, తడిచిపోయేటట్టే ఉన్నాం, కానీ ఈ తడవటం కూడా ఒకందుకు మంచిదేనేమోలే. భగవంతుడికి మన మీద దయ కలిగినట్టుంది. కాదు కాదు, నా మీద జాలి కలిగినట్టుంది. అందుకే నీతో బావా అని పిలిపించాడు. అదే రోజు పైనుంచి వర్షం కురిపించి నన్ను ఆశీర్వదిస్తున్నాడు అంటే చాలే, తడిచిపోయి వెళితే జలుబు చేస్తుంది, మళ్ళీ శౌర్య కూడా జలుబు వస్తుంది అని చెప్పని అంటుంది. ఇక ఇద్దరూ కలిసి ఇంటికి తడుచుకుంటూనే వెళ్తారు. అలా వెళ్ళిన తర్వాత ఇంట్లో అనసూయ టవల్స్ పట్టుకుని రెడీగా ఉంటుంది. ఇక రావడంతో ఇద్దరికి చెరో టవల్ ఇస్తుంది. ఇంకా ఇద్దరు వాళ్ళ గదుల్లోకి వెళ్ళి శుభ్రంగా బట్టలు మార్చుకున్న తర్వాత ఇద్దరు కూడా చాలాసేపు ఎందుకో ఆలోచనలో పడతారు. కార్తీక్ దీప గురించి, దీప కార్తీక్ గురించి ఆలోచించుకుంటూ ఉంటారు. వీళ్ళిద్దరినీ చూసిన అనసూయకు మనసులో ఏదో మెదిలి మొత్తానికి శౌర్యని తన దగ్గర పడుకోమని చెప్తుంది. భోజనాల దగ్గర మొదలు పెడితే పడుకునే టయానికి సరే అంటుంది శౌర్య. ఇక పడుకోవడానికి శౌర్య అనసూయ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత కార్తీక్ గదిలోకి వచ్చి తలుపు బిగిస్తాడు. ఎందుకు బావా, ఒకవేళ మధ్యలో శౌర్య పడుకోవడానికి వస్తుందేమో అనగానే, ఈ రోజు అది రాకుండా అనసూయ గారు చూసుకుంటారులే, నాకు తెలిసి ఆవిడ కావాలనే శౌర్యను అక్కడ పడుకోమని చెప్పారు అంటాడు. ఎందుకు బావా, అలా ఏమి అయ్యుండదు, అది భయపడుతుంది, మధ్యలో దానికి అమ్మ అమ్మ అని ఏడ్చే అలవాటుంది, నువ్వు తలుపు తీ బావా అంటుంది. ఈరోజు తలుపు తీసే ప్రసక్తే లేదు దీప అంటాడు. దాంతో ఇక దీప ఆలోచనలో పడుతుంది. ఎందుకు ఎందుకు ఇలా చేస్తున్నారు అని చెప్పని అంటూ ఉంటే, బావా అని పిలిచావు, మరి నీకు నేను బహుమతి ఇవ్వాలి కదా అంటూ దీపకు దగ్గరగా వెళ్తాడు కార్తీక్. అసలే చలి, వర్షం పడి తడిచి వచ్చినటువంటి వాళ్ళిద్దరికీ కూడా ఒకరి మీద ఒకరికి మంచి అభిప్రాయం కలగడం, దాంతోపాటు ఇద్దరూ ప్రేమను పంచుకోవాలి అనుకోవడంతో ఆ రాత్రి వాళ్ళిద్దరికీ సంతోషకరమైన రాత్రి అయిపోతుంది. ఇక అంతే. ఉదయం లేచేసరికి అనసూయ దీప దగ్గరకొచ్చి, ఏమే తలస్నానం చెయ్యాలేమో అనేసరికి అవునత్తా అంటూ ఇక దీప వెళ్ళి తలారా స్నానం చేసి వస్తుంది. అలా వచ్చాక నువ్వెళ్ళి మీ ఆయన ముఖం చూడవే అని చెప్పి చెప్తుంది. అలాగే అత్త అంటూ గబగబా వెళ్ళి కాంచన ముఖం చూస్తుంది దీప. ఏంటి దీప, మీ ఆయన ముఖం చూడు అని చెప్పేసేసి మీ అనసూయ అత్తయ్య చెప్తే, మీ అత్త చెప్తే నువ్వెళ్ళి మా అమ్మ ముఖం చూసావేంటి అంటాడు. అత్తయ్య లాంటి అందమైన ఆడపిల్ల పుట్టాలని అంటుంది. ఒక్కసారిగా కాంచన నిజమా, సంతోషంగా ఉంది అని చెప్పని అంటుంది. ఇలా మొత్తానికైతే వాళ్ళు సంతోషాన్ని పంచుకుని ఉదయాన్నే మళ్ళీ ఆఫీస్కి వెళ్ళిపోతారు. అదే జ్యోత్స్న వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. అక్కడికి వెళ్ళి రెగ్యులర్గా పనిచేసుకుంటూ ఉండగా ఈలోపే కొన్నాళ్లకు దీప నెల తప్పింది అని చెప్పి తెలుస్తుంది. ఇక ఒక్కసారిగా కార్తీక్ అయితే చాలా సంతోషపడతాడు. అందరికీ స్వీట్స్ పంచుతాడు. ఇక్కడికి వచ్చి వీళ్లకు కూడా స్వీట్స్ పంచేసరికి శివనారాయణ ఇష్టం లేకపోయినా తీసుకుంటాడు. ఇక సుమిత్ర అయితే అంటుకోను అంటుంది, కానీ తప్పక తీసుకోవాల్సిందే అని దశరథ్ అంటాడు. జ్యోత్స్న మనస్సు మాత్రం చాలా కకావికలమైపోతుంది. పారిజాతం వంక చూస్తూ ఏంటిది, ఇది ఊహించని ట్విస్టే అని చెప్పని అంటే అదే అదే చూస్తున్నానే అంటూ ఉంటుంది. ఇక రెండో నెల మూడో నెల వచ్చేస్తుంది. దీపను అలా చూస్తూ జ్యోత్స్న తట్టుకోలేకపోతూ ఉంటుంది. ఏదో ఒకటి చెయ్యాలి, ఏం చెయ్యాలి? ఇప్పుడు ఈవిడ గారు శౌర్యను కని ఆల్రెడీ మా బావకి కూతుర్ని చేసింది. శౌర్య వేరే రక్తం, అది పక్కన పెట్టే. కానీ ఇప్పుడు ఈ ఇంటి రక్తం అంటే ఈ ఇంటి వారసత్వం రాబోతోంది. ఆ వారసత్వాన్ని నేను పెరగనిస్తే రేపటి రోజున అది నాకే ప్రమాదంగా పరిగణిస్తుంది. సో నేను జాగ్రత్తగా ఉండాలి అని చెప్పని అనుకుంటూ ఎలా అయినా సరే ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ ప్రెగ్నెన్సీ నిలబడకూడదని, ఆ ప్రెగ్నెన్సీ పోయే విధంగా చేయాలని చెప్పి విశ్వ ప్రయత్నం చేస్తుంది జ్యోత్స్న. ఆ క్రమంలో భాగంగానే తను తన ఫ్రెండ్ అయినటువంటి డాక్టర్ దగ్గరికి వెళ్లి టాబ్లెట్స్ తీసుకొచ్చి పొడి చేసి జాగ్రత్తగా దీపకు జ్యూస్లో కలిపివ్వడానికి ప్రయత్నిస్తుంది. ఇది మొత్తాన్ని కూడా కార్తీక్ వీడియో తీసి సుమిత్ర దగ్గరకు తీసుకొచ్చి చూపిస్తాడు. జ్యోత్స్న దీప దగ్గరకు వెళ్లి ఆ జ్యూస్ ఇవ్వడం కూడా చూపిస్తాడు కార్తీక్. ఇక ఒక్కసారిగా సుమిత్రకి కోపం వస్తుంది. ఎంత విరోధైనా ఇలాంటి పని చెయ్యకూడదు, ఇప్పటి వరకు నా కూతురు చాలా మంచిది అని చెప్పి నేను చాలా అనుకున్నాను, కానీ నా కూతురేంటి ఇలా తయారైంది అంటే ముందు నుంచి ఇంతే అత్త, ప్రతి విషయంలో నువ్వు దీపను అపార్థం చేసుకుంటూ ఉండటం వల్ల నీకు నీ కూతురు మంచిగా కనపడింది అంటే అవసరం లేదు, నువ్వు ఇప్పుడు దీపనే మంచిదాన్ని చేయక్కర్లేదు అంటూ జ్యోత్స్న అని గట్టిగా పిలిచి, ఏంటి నువ్వు చేస్తున్న పని, ఎందుకు నువ్వు దీప కడుపులో ఉన్న బిడ్డను చంపాలనుకున్నావు అంటే నేనా అంటుంది. నేను మొత్తం చూశాను జ్యోత్స్న, ఎందుకు ఇలాంటి పని చేశావు అంటూ చెంప చెళ్ళు మనిపించి, శత్రువైనా సరే గర్భంలో ఉన్న శిశువును చంపాలనుకోవటం హత్య చేయటమే, ఇప్పుడు ఇలాంటి పనులు చేయకు, ఇంకొకసారి ఇలా చేస్తే నువ్వు నా కూతురివి కాదేమో అనే అనుమానం వస్తుంది. నా మనసు అలాంటిది కాదు, నా భర్త మనసు అలాంటిది కాదు, అసలు ఈ ఇంటి రక్తమే అలాంటిది కాదు, అలాంటప్పుడు నువ్వెందుకు ఇలా ఆలోచిస్తున్నావు అని చెప్పనంటూ అంతా పక్క నుండి పెంచిన వాళ్ళని అనాలి అంటూ పారిజాతం వంక చూస్తే ఉరుమురి మంగళం మీద పడిందని మధ్యలో నేనేం చేశానమ్మా నన్నంటూ ఉంటావు అంటూ వెళ్ళిపోతుంది. ఇలా మొత్తానికి సుమిత్రకి ఎవరి బిడ్డైనా బిడ్డే కదా, అలా చెయ్యకూడదు అనే విషయంలో కోపం వచ్చి జ్యోత్స్నని చెంప పగలగొడుతుంది. ఇక దీప అక్కడి నుంచి ఇంకా జాగ్రత్తగా ఉంటూ తన బిడ్డని కాపాడుకుంటూ బిడ్డకి జన్మనిస్తుంది. ఒక పండంటి మగబిడ్డ పుట్టేసరికి ఒక్కసారిగా అందరూ చాలా సంతోషిస్తారు. మరి ఇప్పుడు జ్యోత్స్న ఇంకేం చేయబోతుందో రాబోయే ఎపిసోడ్స్ లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.